నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మజ్జిగ పులుసు చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే మజ్జిగ పులుసు ఎలాగో చూసేద్దాం. ముందుగా మజ్జిగ చారు వేరు, మజ్జిగ పులుసు వేరు, పెరుగు కూర వేరు. ఇది మజ్జిగ పులుసు. మీరు వంకాయ, బెండకాయ, ఆనపకాయతో కూడా టమాటా వేసి మజ్జిగ పులుసు చేసుకోవచ్చు. ఇది చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఎలా చేయాలో ఒక్కొక్కటిగా చూసేద్దాం. ముందుగా ఆనపకాయ లేతగా ఉంటే పర్వాలేదండి, లేదంటే ఒకసారి ఇలా ఉడికించేసి పక్కన పెట్టుకోండి. కుక్కర్లో కానీ మామూలుగా కానీ ఆనపకాయ ఉడికించి పక్కన పెట్టేసుకుంటే ఈజీ అయిపోతుంది. కడాయిలో నూనె వేడయ్యాక తాలింపు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర. మనం తీసుకునే 1 లీటర్ మజ్జిగ పులుసుకి చెప్తున్నాను. చిటికెడు మెంతులు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, చిన్న అల్లం తురుము, నచ్చితే వెల్లుల్లి వేసుకుని తాలింపు బాగా వేగిన తర్వాత చిటికెడు ఇంగువ. మజ్జిగ పులుసుకి ఇంగువ చాలా బాగుంటుందండి. మజ్జిగ చారుకి వాము వేయాలి, మజ్జిగ పులుసుకి వాము కాదు. మజ్జిగ పులుసుకి ఇంగువ పోపు. 4-5 చిన్ని సాంబార్ ఉల్లిపాయలైనా పర్వాలేదు, లేకపోతే ఇలా పెద్ద పెద్దగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కూడా వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద వంకాయ, 2 బెండకాయలు, ఒక టమోటా అన్నీ కలిపి వేసుకుని చిటికెడు ఉప్పు, పసుపు, ఉప్పు సరిపడగా వేసుకుని 2 నిమిషాలు అలా కలిపి మూత పెట్టేసుకోండి. బాగా మగ్గిపోతాయి. ఇది 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. పొద్దున్న చేసుకుంటే సాయంత్రం కూడా చాలా బాగుంటుంది. ప్లస్ మీరు ఇడ్లీతో, దోశతో కూడా తినొచ్చు. మొక్కలన్నీ వేసిన సాంబార్లాగే మజ్జిగ పులుసు అన్నమాట. సేమ్ ఇలా బాగా ఒక 15 to 20 minutes లో ఫ్లేమ్లో అలా వదిలేసేయండి. అందులో ఉన్న వాటర్తోనే మగ్గిపోతాయి. చిటికెడు కారం, నేనైతే చిటికెడు వేసాను, వేయాల్సిన అవసరం, కారం ఎక్కువ తినకపోతే వేసుకోక్కర్లేదు. కావాలి అంటే దీనికి ఇంకా 4-5 పచ్చిమిరపకాయలు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే. ఈ ఇంగు పోపు వేసాం కదా, తాలింపు అయితే మంచి స్మెల్ బాగుంది. మీకు మజ్జిగ కూర, పెరుగు కూర ఉంటాం కదా, పెరుగు కూర కబాబులు చేసుకుంటాం కదా, అది వేరే ప్రాసెస్. ఆనపకాయ కబాబ్ చేసుకోవచ్చు, అరటికాయ, బంగాళదుంప, పనసకాయ కూడా చేసుకోవచ్చు. ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇది బాగా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మనం ఒక పావు లీటర్ పెరుగు తీసుకున్నాం కదా, పెరుగుని 2 భాగాలుగా చేసుకుని కొద్దిగా పెరుగులో ఒక స్పూన్ శనగపిండి కలుపుకుని బాగా ఉండలు లేకోకుండా, మరీ శనగపిండి ఎక్కువ వద్దండి, ఒక స్పూన్ సరిపోతుంది. మరీ చిక్కగా ఉన్నా సరే అది గ్రేవీ కర్రీలాగా అయిపోతుంది తప్ప పులుసులాగా ఉండదు, అంత టేస్ట్ కూడా రాదు. ఇప్పుడు చిన్న విషయం ఏంటంటే, ఇక్కడ మీకు శనగపిండి ఇష్టం లేని వాళ్ళు ముందుగానే ఒక పిడికిడి బియ్యం నానపెట్టుకుని అందులో 4-5 పిండి మిరియం అంటాం కదా, 4-5 మిరియాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని ఇలా నీళ్ళల్లో కలుపుకుని కూడా వేసుకోవచ్చు. అది చల్ల మిరియం, పిండి మిరియం అంటారు, ఆనపకాయ పిండి మిరియం అంటారు. ఇలా పెరుగులోనే వేసుకోవచ్చు. అది కూడా ఒక ప్రాసెస్. ఈ శనగపిండి ఏంటంటే రెగ్యులర్గా అందరూ చేసుకుని ఇష్టపడేది అనమాట. ఆ పిండి మిరియం అన్నది కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి పెద్దగా చిన్నపిల్లలు లాంటి వాళ్ళు తినలేరు. ఇది చాలా బాగుంటుంది అన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత పల్చగా కలిపిన ఈ శనగపిండి పెరుగు కలిపింది వేసేసుకోవాలి. వేసి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ శనగపిండి ఉడికే వరకు ఉడికించుకోవాలి. మీరు మొత్తం పెరుగు అంతా వేసేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు ఇరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట కర్రీ మొత్తం. ఇలా ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆ శనగపిండి కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. లో ఫ్లేమ్ అండి, ఉడుకుతుంది చూసారు, ఎక్కడ ఇరిగినట్టు ఉండదు, పాలు పెరుగు కూడా విరగదనమాట. ఒక్కొక్కసారి హై ఫ్లేమ్లో పెట్టి మనం శనగపిండి వేయలేదనుకోండి, ఇదంతా కూడా పాలు ఇరిగిపోయినట్టు పన్నీర్ విరిగిపోయినట్టు వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం వేడి చల్లారిన తర్వాత అప్పుడు మిగిలిన పెరుగు మొత్తం వేసుకోండి. వేసుకుని ఒకటికి 2 సార్లు బాగా కలిపేసుకుంటే వేడి వేడి అన్నంలో, ఇడ్లీలో, దోశలో, పొంగలికి కూడా చాలా బాగుంటుంది. చిన్న టిప్ చెప్పనా, ఏమైనా వడలు వేసుకుంటే ఈ పులుసులో 4-5 వడలు కూడా వేసుకున్నాం అనుకోండి, పెరుగు వల్ల టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా కూడా తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పెరుగుతో వంటలు 4-5 రకాలు ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఇలా వేడి మీద ఇలా పలుచగా కనబడుతుంది కానండి, ఒక పావు గంట అరగంట పోయేసరికి కాస్త చిక్కబడుతుంది అనమాట. శనగపిండి వేసాం కదా, శనగపిండి ప్లేస్లో మీకు వరిపిండి కాస్త బియ్యము మిరియాలు రుబ్బి కూడా పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా, అది కూడా ట్రై చేయండి. పిండి మిరియం సేమ్ ఇదే ప్రాసెస్ అండి దానికి కూడా. తప్పకుండా Modern Poet Madhuri's Kitchen like చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా వచ్చిందో మీరు. Thank you.